తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ముక్కంటతో kutami విజయం సాధిస్తుందని చెప్పేసి ప్రజలందరూ చెప్తున్నారు. సో ఈ క్రమంలో చూసినట్లయితే కనుక తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆఫీస్ లో ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడాను kutami విజయం సాధిస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఇందులో మనం చూసినట్లయితే కనుక ప్రస్తుత ఫలితాల ప్రకారం ప్రస్తుత ఫలితాల ప్రకారం ఆ kutami లీడ్ లో ఉండడంతో ప్రజలందరూ కూడా ఒక్కసారిగా విజయోత్సవాలతో ముందుకు వెళ్తున్నారు. సో ఇక్కడ మన విజయాల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా విజయం చేకూర్చడంతో వారందరూ కూడా ఎంతో ఆనందంతో ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆఫీస్ లో తెలుగుదేశం అభిమానులు తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో వారి అభిమానాన్ని చాటుతున్నారని చెప్పొచ్చు. సో ఇది తెలుగుదేశం అభిమానులు కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో kutami విజయం సాధించడంతో ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో kutami విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆఫీస్ ఉన్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సార్, నమస్తే సార్, మీరు ఎలాంటి ఆనందం వ్యక్తం చేస్తున్నారు?
నిన్నే చెప్పా, బొక్క పగలతన్నా పూర్తిగా బొక్క పగిలింది. ఒక్కొక్క నా కొడుకులు మమ్మల్ని వేధించిన నా కొడుకుల్ని అందరికీ గుర్తు పెట్టుకోండి. మా మీద మర్డర్ అటెంప్ట్లు చేసిన వాళ్ళు పారిపోండి, వణికిస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, ఐదేళ్లు నరకం చూసాం. ఐదేళ్లు నరకం అంటే ఎలా ఉంటుంది?
కెమెరామ్యాన్ ముఖేష్ తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.